అండి నేను ఇక్కడ శానిటైజర్ వర్కర్గా నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. అయితే ఇక్కడ ఒక ఆరు నెలలు ఏడు నెలల కిందట సంవత్సరం లోపు నన్ను ఒక సూపర్వైజరు ప్రసన్న అన్న అమ్మాయి జయకర్ గారి ఇంటికి పనికి పంపించింది. ఆయన ఎవరో కూడా నాకు తెలియదండి. డ్యూటీ నేను ఎక్కాకే ఆవిడ నన్ను వాళ్ళ ఇంటికి పనికి పంపించిందండి. నేను పనికి పంపించేటప్పుడు నేను అడిగాను, నేను డ్యూటీలో ఉన్నాను కదా, నేను వాళ్ళ ఇంటికి పనికి వెళ్తే నాకు అటెండెన్స్ వేస్తారా, మరి నాకు శాలరీ కట్టేద్దని అన్నానండి. నేను అన్నప్పుడు ఆవిడ ఏమందంటే, ఆయన ఒక విలేకరు, మనకి ఎప్పటికైనా ఉపయోగపడతారు, నువ్వు అలాంటి ఏం భయపడబాక, రేపు పొద్దున ఏదైనా సమస్య వస్తే ఆయన నిలబడతాడు, ఇక్కడ ఉన్నాయని నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళి వాళ్ళ ఇంటికి పని చేసిరా అని ఇక్కడ నుండి కొంత మెటీరియల్ మేము వాడే హాస్పిటల్కి వాడే మెటీరియల్ ఇచ్చి వాళ్ళ ఇంటికి పనికి పంపించిందండి. పనికి పంపించే ముందు నన్ను నేను జయకర్ గారికి మాట్లాడుకుంటున్నామని మా వాళ్ళ ఆవిడకి ఏం చెప్పొద్దని నాతో చెప్పిందండి. నేను అలాంటి ఏం చెప్పనమ్మా, పని చేసుకొని వస్తానని నేను పని చేసి వచ్చేసానండి. అయిపోయింది. అయిపోయాక ఒక ఇప్పుడు గడిచి కూడా దగ్గర దగ్గర తొమ్మిది నెలలు పది నెలలు అవుతుందండి. మరి వాళ్ళ ఇంట్లో ఏం సమస్యలు జరిగినా నాకైతే తెలియదు. అయితే అది మనసులో పెట్టుకొని జయకర్ గారును ప్రసన్న ఇద్దరు కలిసి నన్ను డ్యూటీ చేసుకొని ఇవ్వట్లేదండి. ఈ ప్రసన్న అన్న అమ్మాయి ఆ నువ్వే జయకర్ పెళ్ళానికి ఏదో చెప్పావు, అందుకే మాకు గొడవలు అవుతున్నాయి, నీ అంత చూస్తానని చెప్పి మాట్లాడుతుందండి. ఆ జయకర్ గారిని మరి నేను వచ్చి నాలుగు సంవత్సరాలు ఆయన ఎప్పుడూ రాలేదు. ఈ మధ్య కాలంలో ఆయన్ని యూనియన్ గా కొంతమంది ఎన్నుకున్నారండి. ఎన్నుకొని ఆయన యూనియన్ నాయకుడు, ఆయన ఏం చేసినా చలామణి అయింది, టీవీ రిపోర్టరు, మనకు మనం ఏం చేసినా చెల్లుబాటు అయ్యిద్ది అని చెప్పి నన్ను బెదిరించి చాలా దారుణంగా మాట్లాడుతున్నారండి. జయకర్ గారు రోజు వస్తున్నారండి, నిన్న కూడా వచ్చారండి. వచ్చి రూమ్ లో కూర్చున్నారు, నలుగురు కూర్చుని నోటీస్ బోర్డు పెట్టేటప్పుడు నేను చూశానండి. ఎందుకంటే నా బండి ఇక్కడే పెట్టుకున్నాను, నేను బండిలో తాళాల కోసమని ఇంటికి తాళాల కోసం వచ్చాను. వచ్చినప్పుడు ఆ నన్ను ఇదే కదా మా ఇంట్లో సమస్యలు చేయాల్సింది, దీని అంతు చూస్తాను, దీని ఎవరు ఏంటో చూస్తానని కొంచెం చాలా దారుణంగా మాట్లాడారు. వచ్చి ఇక్కడ నించున్నప్పుడు కూడా నేను పెనాయిల్కి దేనికన్నా వచ్చినా నన్ను కొంచెం దారుణంగా మాట్లాడుతున్నారండి, దారుణంగా మాట్లాడుతున్నారు. అవి మాటలో నేను కొన్ని చెప్పుకోలేకపోతున్నాను. నాకు న్యాయం జరగ నేను వాళ్ళ ఆవిడకి రాత్రి ఫోన్ చేసి చెప్పానండి, అమ్మ ఇలా మాట్లాడుతున్నారని. చెప్పినప్పుడు ఆవిడ అంది, అమ్మ నేనేం చేయలేనమ్మా, మీ చేతనైంది మీరు చేసుకొని ఆయన ఇలా ఎందుకు చేశారని కూడా నేను అడగనని చెప్పిందండి. నాకు న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను. నేను ఎవరికి కంప్లైంట్ ఇవ్వలేదండి. మా అన్నోళ్ళు కొంతమంది ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, నేను వీళ్ళకి చెప్పానండి, కావాలంటే వీళ్ళు కూడా అడగండి. నన్ను చాలా దారుణంగా మాట్లాడుతున్నారండి.
మీ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తారా?
ఏమి ఇవ్వలేదండి నేను ఇంత మటుకు.
ఇస్తారా?
అంటే ఎందుకంటే ఆయన రిపోర్టర్ కదా కదండి, నాకు భయం భయం వేస్తుంది.
ఇచ్చే ఉద్దేశం ఉందా?
రేపొద్దున ఏదన్నా జరిగినా ఆయనతో కూర్చొని కూడా వాళ్ళ ఆవిడకి చెప్పానండి, మీ చేతనైంది మీరు చేసుకోండి, నేనైతే ఏం చేయలేనమ్మా అని చెప్పేసింది సార్.